నమస్తే, TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూరు మండలంలో ప్రశాంతంగా ముగిసిన పోలింగ్. ఈ సందర్భంగా తాండూరు మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎండి ఈషా మాట్లాడుతూ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు భారీ మెజార్టీ ఇస్తున్న సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులకు, ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
వంశీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
13 తారీఖు పోలింగ్ స్టార్ట్ అయ్యి పొద్దున 7 గంటల నుంచి స్టార్ట్ అయింది. తాండూరు మండలంలో దాదాపు 37 పోలింగ్ బూత్లు, ప్రతి పోలింగ్ బూత్ల ప్రజలు మంచి స్వచ్ఛందంగా బారుదీరి అందరూ మన ఓటు హక్కు వినియోగించుకున్నారు. దీంట్లో ప్రత్యేకంగా మా వంశీ ఎంపీ గారికి భారీ మెజార్టీ ఇచ్చేటట్టు తాండూరు మండలం ప్రజలు ఆసక్తికరంగా యువ నాయకుడు అనే ఉద్దేశం మీద మన తాండూరు నుంచి వంశీ గారికి భారీ మెజార్టీ ఇచ్చే దాంట్లో ఉన్నామని నేను తెలియజేస్తున్నాను. ఇంకోటి, ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ దిక్కు నుంచి ఇచ్చే 6 గ్యారంటీల, ప్రతి 6 గ్యారంటీలలో 4 గ్యారంటీ ప్రజల దగ్గర చేరినాయి. వాళ్ళకు కరెంట్ అయినా, ఆర్టీసీ బస్ అయినా, వాళ్ళ గ్యాస్ సిలిండర్ అయినా ఈ దానికి ఆకర్షితులై ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీకి జై కొడుతున్నారు. తాండూరు మండలం నుంచి దాదాపు 8,000 నుంచి 10,000 దాకా మెజార్టీ వంశీ గారికి వస్తుంది. దీనికి మేము అందరం చేస్తున్నాం. జై కాంగ్రెస్. బీజేపీ ఇంకా టీఆర్ఎస్ చిత్తు చిత్తుగా ఓడిపోతున్నది. ఇక్కడ మా తాండూరు మండలంలో టీఆర్ఎస్ అనేది నామరూపాలను లేకుండా పోతే బీజేపీ కూడా చిత్తు చిత్తుగా ఓడిపోతాను. కాంగ్రెస్ ప్రజలు బ్రహ్మరథం పడతారు. మన వంశీ గారికి పార్లమెంట్ తోలుతారు. వంశీ గారి మా మండలానికి మంచి నిధులు, మంచి డెవలప్మెంట్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. తప్పకుండా వారి అది సేవలు మా తాండూరు మండల ప్రజలు వినియోగిస్తారని నేను తెలియపరుస్తున్నా. జై కాంగ్రెస్.